ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. డిసెంబర్ 26. వెలుగులో నడిచిన ఎడల. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను 1:7. పరిశుద్ధాత్మ మనలో కార్యము జరిగించడానికి మూలం యేసుక్రీస్తు శిలువ బలియాగం ద్వారా వనగూడిన పాప పరిహారం. చేతనావస్థలోనైనా అచేతనావస్థలోనైనా పరిశుద్ధాత్మ కార్యం కొనసాగుతూనే ఉంటుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మన శృతి పదములోని పాపాలే కాదు, మన అచేతనావస్థలోని పాపాలను కూడా యేసు రక్తం శుద్ధి చేస్తుంది. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మన అంతరాత్మ వెలుగులో కాదు, దేవుని వెలుగులో మనము నడవాలి. అప్పుడు మాత్రమే మన ఎదుట దేవుని అద్భుత సత్యము ఆవిష్కృతమవుతుంది. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇదే ఆ అద్భుత సత్యం. నా శృతి నేను చేసిన పాపాల్ని నాకు గుర్తుకు తెస్తుంది. అప్పుడు నాలో దైవచిత్తానుసారమైన దుఃఖం కలుగుతుంది. మనము పాపానికి విముఖత చూపడం పరిశుద్ధాత్మ కార్యం. దేవుని పరిశుద్ధతకు సంబంధించని ప్రతి దాన్ని మనము ద్వేషించడం అవశ్యం. వెలుగులో నడిచిన యెడల, మనము దేవుని వెలుగులో నడిచినట్లయితే మనలో ఉన్న దాగి ఉన్న ప్రతి అంధకారము దేవుని దివ్యకాంతిలో పటాపంచలవుతుంది. మనం తిరిగి పుట్టినప్పుడు మాత్రమే పాపం ఎంత తీవ్రమైనదో తెలుసుకోగలం. మనుషులందరి పాపాలని నివృత్తి చేయడం కొరకే క్రీస్తు కల్వరి మీద ప్రాణత్యాగం చేశాడు. యేసుక్రీస్తు శిలువ బలియాగం ద్వారా మాత్రమే సర్వలోకానికి పాపక్షమాపణ లభించింది. క్రీస్తు శిలువ మనందరి కొరకైన పరిపూర్ణ ప్రాయశ్చిత్తం.